సాయి వెంకటేశ్వర మిలటరీ స్టోర్స్ విజయవాడ వారి పోలీస్ సెక్యూరిటీ స్టోర్స్ నూతనంగా ఏటి అగ్రహారం మెయిన్ రోడ్ 8వ లైన్ నందు ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ సురేష్ మాట్లాడుతూ అన్ని రకాల పోలీస్ యూనిఫామ్ మరియు సెక్యూరిటీ యూనిఫామ్స్, బ్రాండెడ్ షూస్ అందరికీ అందుబాటు ధరల్లో ఉన్నాయని, ఈ అవకాశాన్ని నగర ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
తీసుకున్నాను. ఓకే.
మరకలు మరకలుగా ఉంటాయి. నిదానంగా ఒకరోజు డ్రై అయితే కానీ చిన్న ఆపలే, తర్వాత చూద్దాం. మళ్ళీ ఇంకో రకమైన మచ్చ.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. గుంటూరు ప్రేక్షకులకి ఒకసారి, మాకు విజయవాడ గత 30 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నాం. గుంటూరులో ఈరోజు ప్రారంభిస్తున్నాం సాయి వెంకటేశ్వర మిలిటరీ స్టోర్స్ అని. మా విజయవాడ అనుబంధ సంస్థ ఇది. మెయిన్ రోడ్, ఏటి అగ్రహారం, ఎస్కేబిఎం స్కూల్ ఎదురుగా ఈరోజు 25/8/2025 నాడు ప్రారంభిస్తున్నాం. మా దగ్గర police, security, NCC, sports wear, dazzle, techno, SV రకరకాల ఐటమ్స్ అమ్ముతాం. స్పోర్ట్స్ వేర్ మా ప్రత్యేకత. గత 30 సంవత్సరాల నుంచి మా విజయవాడ సంస్థ నడుపుతున్నాం. దాని అనుభవంగా దీన్ని ఈరోజు ప్రారంభిస్తున్నాం. అందరూ గుంటూరు వారికి ప్రత్యేకంగా ఈ షోరూమ్ని అందుబాటులోకి తెస్తున్నాం. తప్పక విచ్చేసి మా దగ్గర అన్ని ఐటమ్స్ లభించును. గత ఈ రోజు నుంచి 15 రోజుల వరకు ప్రత్యేకంగా రాయితీ ఇవ్వబడింది షాపు ఓపెనింగ్ సందర్భంగా. తప్పకుండా విచ్చేయండి. మా దగ్గర డిపార్ట్మెంట్కి సంబంధించిన sports shoe, security items, sports wear, running shoes ప్రత్యేకంగా లభిస్తాయి మా దగ్గర.
సెక్యూరిటీ ఏజెన్సీలకి బల్క్లో
సెక్యూరిటీ ఏజెన్సీకి అన్ని యూనిఫామ్ సంబంధించిన మెటీరియల్ అన్నీ కూడా మేము హోల్సేల్గా సబ్సిడీలో ఇవ్వబడుతుంది.